నమస్కారం అండి, welcome to our channel. ఈరోజు నేను మీకు చూపించే వీడియో ఏంటంటే మిల్లెట్స్తో చేసుకునే దోశ అండి. ఇది చాలామంది వినే ఉంటారు, ఎందుకంటే ఇప్పుడు ట్రెండీలో ఉన్నటువంటి బ్రేక్ఫాస్ట్ కాబట్టి. కానీ కొంతమందికి ఉన్నటువంటి డౌట్ ఏంటంటే మిల్లెట్స్ దోశకి అసలు ఏమేమి నానబోసుకొని అసలు వేటితో వేసుకుంటారు, ఏ గ్రెయిన్స్ వేసుకుంటారు అనేది చాలామందికి తెలియదు అనమాట. ఎందుకంటే చాలా రకాలు ఉన్నాయండి. తృణధాన్యాలు అంటాం వాటిని తెలుగులో. సామలని, ఓదలని, కొర్రలని, అరికలని, సజ్జలని, పచ్చజొన్న అని, తెల్లజొన్న అని ఇన్ని రకాలు ఉన్నాయి. వీటిలో వేటిని నానబోసుకొని ఈ మిల్లెట్స్ దోశ అనేది చేసుకోవాలనేది చాలామందికి డౌటే. నాకు కూడా నిన్నటి వరకు అది డౌట్ ఉండే, అది ప్రయత్నం చేయలేదు. కానీ నిన్నటి రోజున సాయంత్రం ఎవరితోనో చిన్న డిస్కషన్ పెట్టి ఫోన్లో తెలిసిన వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు దాంట్లో తెలిసిన విషయాన్ని మీతో షేర్ చేసుకుంటూ ఈ మిల్లెట్స్ దోశ ఇంట్లో ఎలా చేసుకోవాలనేది చూపిద్దామని మీ ముందుకు వచ్చానండి. మీతో పాటుగా నేను కూడా మొట్టమొదటిసారి చేసుకుంటున్నాను. చూద్దాం ఎలా కుదురుతుందో. నాకు తెలిసిన విషయం ప్రకారం నేను ఇప్పుడు నేనేమేమి నానబోసుకుంటున్నానో మీకు చూపిస్తానండి. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మొట్టమొదటిగా మా ఛానల్లో వీడియో చూస్తున్న వాళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చూపిస్తున్నటువంటి రెసిపీస్ కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్లో ఉన్నటువంటి రెసిపీలను కూడా, వేరే రెసిపీలను కూడా ట్రై చేయండి చూడటానికి. ఎందుకంటే ఎండ్ కార్డులో పెట్టడం జరుగుతుంది, వాటన్నిటిని కూడా చూడండి, మీరు కూడా ప్రయత్నించండి. లైక్ చేయండి, షేర్ చేయండి తెలిసిన వాళ్ళకి. వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఇక్కడ నేను తీసుకున్నటువంటివి చూస్తే మీకు 6 రకాల గ్రెయిన్స్ కనబడుతున్నాయి చూడండి. ఇందులో ముఖ్యంగా మనకు కావలసినవి చూస్తే పొట్టు మినపప్పు ఒకటి, అన్నీ సమానంగా తీసుకున్నాను. వీటిని కొర్రలు అంటారండి. తర్వాత ఇవి పెసలు అన్నమాట, ముడి పెసలు. ఇవి పెసరపప్పు పనికిరాదు, ముడి పెసలు. తర్వాత ఇవి అరకలు అంటారు, ఇవేమో రాగులు. ఇది చూస్తే జొన్నలు నానబోస్తే నానతాయో లేదో అని నేను జొన్న రవ్వ తెచ్చుకున్నాను. ఇవన్నీ నానబోసేసి జొన్న రవ్వని గ్రైండ్ చేసుకునే ముందు ఒక 2 గంటల ముందు మాత్రం నానబోసి గ్రైండ్ చేసుకునేటప్పుడు వేసేస్తానండి. ఇవన్నీ చక్కగా వెట్ గ్రైండర్లో 8 రుబ్బుకుంటాను అనమాట. ముఖ్యంగా ఈ 3 మాత్రం 8 గంటలు నానాలండి. పెసలైతే 4 గంటలు సరిపోతుంది. ఇది మనకు 2-3 గంటల్లో నానిపోతుంది కాబట్టి ఈ 2 మాత్రం విడిగా నానబోసుకొని, ఈ 3 మాత్రం కలిపి ఒక గిన్నెలో నానబోసేసుకొని ఒకసారి గాలిచ్చేసి రాళ్ళు ఇసుక ఉన్నాయేమో చూసుకొని వెట్ గ్రైండర్లో వేసేసి రుబ్బేసుకుంటాను. తర్వాత ఈ రుబ్బేటప్పుడు మధ్యలో ఈ అల్లం పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకొని రుబ్బేస్తానండి. ఆ బాటర్ రెడీ అయిపోయిందండి. దోశపిండి ఇలా ఈ కన్సిస్టెన్సీలో చేసుకుంటే సరిపోతుంది, మరీ గట్టిగా అయినా కూడా పిండి బాగుండదు. తర్వాత దీంట్లోకి స్టఫ్ పెట్టుకోవడానికి అనమాట. ఇది మామూలుగా మనం సలాడ్, వెజిటబుల్ సలాడ్లోకి ఏ ఏ కూరలు వాడుకుంటామో వాటితో పాటు చేసుకోవచ్చు. పొటాటో మాత్రం అవాయిడ్ చేయండి, ఎందుకంటే మనం వేసుకునే మిల్లెట్ దోశ కార్బోహైడ్రేట్ లేకుండా ప్రోటీన్ కాబట్టి పొటాటో కలపకుండా ఉంటే దాని పర్పస్ బాగుంటుంది. నేనేం తీసుకున్నానంటే సన్నగా తురిమిన క్యాబేజ్ ఒకటి, ఆనియన్ ఒకటి, క్యారెట్ ఒకటి, సన్నగా చాప్ చేసిన పచ్చిమిర్చి ఒకటి, కొన్ని జింజర్ ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు కలుపుకొని స్టఫ్ పెట్టుకోవడానికి రెడీ చేసుకున్నానండి. ఇప్పుడు దోశ వేసేసుకుందాం. తర్వాత దోశ వేసుకునే ముందు ఒక్కటే ఒక బొట్టు నూనె వేసి ఈ ఉల్లిపాయతో గనక పెనాన్ని రుద్దితే చక్కగా దోశ ఎలా లేచి వస్తుందండి, అతుక్కునే సమస్య ఉండదు. నాన్ స్టిక్లు కూడా ఒక్కొక్కసారి అతుక్కుంటాయి. తర్వాత కొంతమంది చూశాను ఉల్లిపాయ పట్టుకొని చేతులు కాల్చుకోవటం. ఇలా గనక చిన్న ఫోర్క్తో పెట్టుకున్నాను చూసారా, ఒక చిన్న టిప్ చెప్దామని చేశాను అనమాట. ఫోర్కు గుచ్చుకొని ఇలా రుద్దేసుకుంటే చేయి కాలకుండా ఉంటుంది, హీట్ కొట్టకుండా ఉంటుంది. ఒక్కటే ఒక బొట్టు నూనె వేసేసుకొని ఇట్లా పెనమంతా రుద్దేసుకుంటాను అనమాట. ఇది ఎవరికైనా దోశ కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళకి దోశ వేయటం కుదరట్లేదని అనే వాళ్ళ కోసం చెప్తున్న టిప్ అనమాట ఇది. ఈ చక్కగా నాన్ స్టిక్ ఎడితిరిగి మనకు అతుక్కోదు, అయినా కూడా ఒక్కోసారి పిండి పలచగా అయినప్పుడు అంటుకుంటుందని అనుమానం లేకుండా, తర్వాత నూనె తక్కువ వేసుకునే అవకాశం కోసం ఇలా వేసుకుంటాను అనమాట. చక్కగా దోశని స్ప్రెడ్ చేసి ఇది కొంచెం మందంగా వేసుకుంటానండి, ఎందుకంటే స్టఫ్ పెట్టుకున్నప్పుడు మరీ పలచగా ఉంటే బాగోదు. వేసేసుకొని దాని మించి కొంచెం నేనైతే కొంచెం పుట్నాల పొడి కానీ కారపొడి కానీ ఏదైనా పొడి ఉంటే కొబ్బరి పొడి కానీ కొద్దిగా వేసేసుకొని తర్వాత స్టఫ్ పెట్టుకుంటాను అనమాట. చక్కగా స్ప్రెడ్ చేసేసుకుందాం. ఇలా చేసుకొని ఒక్క 2 దోశలు తింటే సరిపోతుందండి, చక్కగా కడుపు నిండిపోతుంది అనమాట. సలాడ్కి మనం ఎలా చేసుకుంటాం అలా కలుపుకొని పెట్టేసుకోవచ్చు స్టఫ్. మళ్ళీ వీటిని ఉడకబెట్టి కూర చేసుకొని ఆ కూర పెట్టడం దానికన్నా కూడా ఇలా చేసుకుంటే చక్కగా ఉంటుందన్నమాట. వేసేసుకొని ఒక బొట్టు నూనె వేసేసుకుంటే, అసలు నూనె వేయకపోయినా బాగానే ఉంటుంది, కొంచెం వేసేసుకుంటే చక్కగా కమ్మగా ఉంటుందండి. నెయ్యి వాడుకునే వాళ్ళు నెయ్యి కూడా వేసుకోవచ్చు, నేనైతే నూనె వేసుకున్నాను అనమాట. ఎర్రగా కాలిన తర్వాత తీసేసుకుందాం దోశ. చక్కగా కాలిపోయిందండి. మళ్ళీ తిప్పేసుకుంటే అంతా కూర ముక్కలు అంటుకుపోతాయి కాబట్టి తిప్పుకోవద్దు. ఇలా మడిచేసి మళ్ళీ దీన్ని అటు ఇటు తిప్పుకుంటూ ఇంకొక నిమిషం కనుక కాల్ చేసుకుంటే ఇలా మడిచి పెట్టిన తర్వాత తిప్పుకుందాం అనమాట. అంతే, దోశ రెడీ. మీకు కావలసిన వాళ్ళు ఏ రకమైన చట్నీ కావాలంటే ఆ చట్నీ, నేనైతే కొత్తిమీర చట్నీ ఒకటి, టమాటా చట్నీ ఒకటి పెట్టుకున్నానండి దీనికోసం. అసలు ఏ చట్నీ లేకపోయినా కూడా కారం కారంగా కొంచెం పచ్చిమిరపకాయ ముక్కలు ఉన్నాయి కాబట్టి బాగుంటుంది. దోశ తీసేసుకో.
ఇదండి ఇది ఇవాళ నేను చేసుకున్నటువంటి మిల్లెట్స్ బ్రేక్ఫాస్ట్. ఇక్కడ ఇదేమో టమాటా ఊరగాయ, ఇదేమో కొత్తిమీరతో కలిపి చేసుకున్నటువంటి పచ్చడి అనమాట. ఏ పచ్చడి లేకపోయినా కూడా ఉట్టి స్టఫ్తో తిన్నా కూడా బాగానే ఉంటుంది. రెసిపీని మీరు కూడా ప్రయత్నించి చూడండి. మీకు కనుక నేను చూపించిన ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. హెల్తీ బ్రేక్ఫాస్ట్లు ఎవరైతే కావాలనుకుంటున్నారో వాళ్ళకి షేర్ చేయండి. ఇదే విధంగా మా ఛానల్కి మీ సపోర్ట్ని అందిస్తారని ఆశిస్తూ ధన్యవాదాలు.
If you like this video, please subscribe, like, share to your friends and family. Don't forget to write your valuable feedback below. Thanks for watching.